ఓం శ్రీ మాత్రే నమః. Welcome back to our channel. ఎవరైనా కొత్తగా నా వీడియో చూస్తున్నట్లయితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. లక్ష్మీదేవి కమలంలో ఉండి పక్కనే ఏనుగులు ఉంటాయెందుకు? పద్మాసనే పద్మహస్తే సర్వలోకైక వందితే నారాయణ ప్రియే దేవి విష్ణు వక్షస్థలాలయే క్షీరసాగర సంభూతే కమలే కమలప్రియే పాహి మాం కృపాయాదేవి సర్వసంపత్రదాయిని. దేవదానవులు క్షీరసాగరాన్ని మదించినప్పుడు జన్మించి విష్ణువుని వరించిందామ. సర్వలక్షణ సంపన్నురాలైన ఈ సుందరవతికి లక్ష్మి అని నామకరణం చేశారు. సమస్త సంపదలకు అధిదేవతగా చేశారు. దేవతలందరూ లక్ష్మీదేవి చిత్రపటాన్ని చూశారు కదా. పాల నురుగు వంటి దేహఛాయ, త్రిలోక సౌందర్యం ఈమెకి స్వంతం. చిరునవ్వు నిండిన ముఖంతో సర్వాలంకార భూషితమై గజరాజులు తోడుగా నాలుగు చేతులతో కమలాసనంపై కూర్చుని ఉంటుంది. చేతులలో ఏ ఆయుధాలు ఉండవు. కలువ పూలను మాత్రమే చేతిని ధరించి ఉంటుంది ఈ ధనాది దేవత. దేవతలకు నాలుగు చేతులు, ఎనిమిది చేతులు ఉండటం మనం శిల్పాలలో, ఫోటోలలో చూస్తుంటాం కదా. అంటే అంతటి శక్తి ఉంది అని అర్థం. లక్ష్మికి, సరస్వతికి నాలుగు చేతులు ఉంటే పార్వతీకి ఎనిమిది చేతులు ఉంటాయి. డబ్బు కన్నా, విద్య కన్నా భుజబలం చాలా గొప్పదని అర్థం. ధనలక్ష్మికి స్థిరత్వం లేదు. ఒకరి దగ్గర ఒక చోట స్థిరంగా ఉండదు. లక్ష్మి చంచల మనస్సు గలది. స్థిరమైన జీవితం కూడా లేదు. అయితే ఉన్న 4 రోజులు ఉయ్యాల ఊగిస్తుంది. అందరినీ అన్నిటినీ దాసోహమని అనిపిస్తుంది. తన శక్తి ఏమిటో ఎంతటిదో చూపిస్తుంది. అందుకే డబ్బుకు లోకం దాసోహం అంటారు. ధనం మూలం, ధనం మూల మిదం జగత్ అంటారు. లక్ష్మికి నాలుగు చేతులుండే కారణం ఇదే. తన చంచలత్వాన్ని అందరికీ తెలియపరచడానికే శ్రీ మహాలక్ష్మి నీటి కొలనులో ఉన్న తామరలో కూర్చుని ఉంటుంది. నీటిలో ఉన్న కలువ పువ్వు నిశ్చలంగా ఉండదు. చిన్న గాలికే అటు ఇటు ఊగిసలాడుతుంది. కలువ పువ్వు నీటిలో ఉన్నంతసేపే నిగనిగలాడుతుంది. నీటి నుండి బయటికి తీయగానే వాడిపోతుంది. డబ్బు కూడా పెట్టెలో భద్రంగా ఉంటేనే మనిషికి శక్తి ఉంటుంది. బయటికి తీసి ఖర్చు పెట్టేస్తే మనిషికి శక్తి సన్నగిలుతుంది. అన్ని విధాలుగా మనిషి కృంగిపోతాడు.
లక్ష్మీదేవికి రెండు వైపులా ఏనుగులు ఎందుకుంటాయంటే, గజబలం ఎంత గొప్పదో ధనబలం కూడా అంత గొప్పదని మనం తెలుసుకోవడానికి ఒక్క రోజుకి వాడిపోయే కలువ పువ్వులో లక్ష్మీదేవి దర్శనమిచ్చే కారణం. ధనం శాశ్వతం కాదు, ఏదో ఒక రోజు మాయమైపోతుంది అని అందరికీ తెలియచెప్పడానికే నీటి అలలకు, చిన్న గాలికి ఊగిపోయే కలువకు అర్థమేమంటే ధనం నిలకడగా ఉండదు అని.